Hello hi welcome back to my channel. మా ఊళ్ళోకి చేపలు వచ్చినాయి, కేజీ వంద రూపాయలు అన్నారు. ఈ చేపల పేరు మీకు ఎంతమంది తెలుసో కామెంట్ చేసి షేర్ చేయండి. ఈ చేపల పేరు జిలేబీలు. చూడండి, ఆయనే కట్ చేస్తున్నాను నీట్గా. చేప చేప కానీ చేపలు ఫ్రై చేసుకున్నాం అనేసి చేపలు అయిన కాడే చేప తలకాయ తీపిచ్చేసి చేప చేపగానే వండిచ్చేసినాము. మిరప్పొడి, ధనియాల పొడి, సాల్టు, నిమ్మకాయ వేసేసి బాగా అన్నీ మిక్స్ చేసుకోవాలా. మిక్స్ చేసుకుని పేస్ట్ చేసుకునేసి లోపల బయట అంతా పూయాలన్నమాట. అది పేస్టు పూసి ఒక హాఫ్ అన్ అవర్ బయ బయట పెట్టేసుకోవాలా. ఆయిల్ వేసేసి మనం ముందుగా చేపలకు మసాలా పట్టినాం కదా, ఆ చేపలు వేసుకునేసి అదో మాడిపోకుండా అట్టా ఇట్టా తిప్పుతా వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ చేపకు మధ్యలో ముళ్ళు, నడుము ముళ్ళు ఒకటే ఉంటుంది, మిగతా ముళ్ళులు ఉండవు. మీలో ఎంతమంది జిలేబీ ఇలా చేపలు ఫ్రై తిన్నారో కామెంట్ చేసి షేర్ చేయండి. సూపర్ టేస్ట్గా ఉంటాయన్నమాట. చూడండి, దాంతో గుచ్చితే ఎలా ఉడికిందో లేదో టేస్ట్ చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది అనమాట టేస్టు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel, support my channel. చూడండి, బొమ్మలే లేవు, మెత్తగా ఉడికిపోయింది.